ఓకేనా?
సార్, ఇలా చూడండి సార్. Thank you.
ఉండొచ్చండి, తీసుకుంటాను.
ఒక చిన్న విన్నపం. మనం ఈరోజు మరి జగన్ గారు చెప్పినట్టు నవరత్నాలు అనే ఒక స్కీమ్ పెట్టాడు. కానీ ఈరోజు నిజమైన నవరత్నాలు ఎవరు అంటే మన సన్మానం చేసుకునేటటువంటి తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ. దానిలో మొదటి నవరత్నం మన ప్రియతమ తిలక్ కుమార్ గారు, సూపరింటెండెంట్ ఇంజనీర్ ఏపీఈపీడీసీఎల్. వారు విజయవాడ నుంచి ఫోన్ వచ్చింది ఇమీడియట్గా మీ గవర్నమెంట్ రమ్మనమని. మరి వారి మనవి మన్నించి వెళ్ళే ముందు దారిలో వచ్చి నేను కలిసి వెళ్తానన్నారు, వచ్చారు. ప్రప్రథమంగా ఆయన్ని సన్మానం చేసి ఆయన పంపించడం అనేది మన బాధ్యత. సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
సార్, ఈ సీల్ తీసుకెళ్ళి చూడండి సార్ ముందు సార్. సార్, ఇలా చూడండి సార్, ఒక్క నిమిషం సార్. సార్ సార్ సార్, ఇలా చూడండి. కొంచెం బ్యాక్ సైడ్ కొంచెం సార్. సార్, కొంచెం బ్యాక్ ఇలా చూడండి అందరూ. దాన్ని కూడా వేసేయండి.
తీసుకో తీసుకో తీసుకో. అంటే రైల్వే స్టేషన్ అనుకున్నావా?
పర్లేదు.
రైల్వే స్టేషన్ అనుకున్నావా?
కాదు సార్, ఇలా చూడండి సార్ అందరూ. సార్, ఇలా చూడాలి, ఒక నిమిషం ఇటు చూడండి. పెదనాళ్ళు చూడాలి, ఇటు చూడాలండి అందరూ. ఏమంటే ఇలా చూడండి సార్. Okay sir. Railway station లేదండి, పొద్దున్న కూర్చున్నాను.
అందరికీ జై భీమ్, జై భీమ్ బాబు. ఈ రోజున హోలీ ట్రినిటీ చర్చ్ ప్రాంగణంలో Doctor B.R Ambedkar Memorial Friends Circle Welfare Association, మన జార్జి ఆంటోనీ అన్నగారు, అదే మిగిలిన ఫ్రెండ్స్ పెద్దలంతా ఈ సన్మాన కార్యక్రమం ఎందుకంటే ఒకరిని సత్కరించుకోవాలనే ఉద్దేశంతో చేయడం అది నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుండి 28 వరకు రిలీజియస్ ఫ్రీడమ్ గురించి మనకి ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది. ఈ రిలీజియస్ ఫ్రీడమ్ అంటే not only for Christians, any religion. దేశంలో ఎవరు నచ్చిన ఆ మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చు. ఆ మతానికి సంబంధించిన ఫైనాన్సెస్ అంటే డొనేషన్స్ వసూలు చేసుకోవచ్చు. మతానికి సంబంధించిన చారిటబుల్ వర్క్స్ చేస్తున్నప్పుడు కొన్ని ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వచ్చు. తర్వాత ఆ మతానికి సంబంధించి ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇలాంటి మనకి కొన్ని 25 నుంచి 28 వరకు ఆర్టికల్స్ మనకి ఫండమెంటల్ రైట్స్లో మనకి ఇవ్వడం జరిగింది. అందుకనే భారతదేశం ఈ రోజున ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా మనం ఎందుకు చెప్పబడుతుందంటే, ఏ మతమైనా ఇక్కడ ప్రచారం చేసుకోవచ్చు, ఏ మతం మన యొక్క ఐడియాలజీని తీసుకుని పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడానికి అవకాశం భారతదేశంలో ఉంది. ఇక్కడ ఉన్నంత వరకు మన నాయకులకి లేదంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలకి దాని యొక్క విలువ తెలియకపోవచ్చు. కానీ మన దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి కానీ, లేదా ఇంకా మన ముఖ్యమంత్రులు కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఈ యొక్క ఆర్టికల్ 25 నుంచి 28 వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మా రాజ్యాంగంలో ఇన్ని ఫ్రీడమ్స్ ఉన్నాయి, మీ దేశం కన్నా మా దేశం గొప్పదని చెప్పుకోవడానికి ఈ యొక్క ఆర్టికల్ 25, 26, 27, 28 ఈ ఆర్టికల్స్ని చాలా గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి చర్చి ప్రాంగణంలో బాబాసాహెబ్ని మనం గుర్తు చేసుకుంటే ఎలాంటి ఫంక్షన్ చేసుకోవడం అనేది ఈ సందర్భంగా మీకు చిన్న విషయాలు చెప్పాలని అతి ముఖ్యమైన విషయం మనకి భారత రాజ్యాంగంలో ధన్యవాదాలు. Thank you, thanks for this opportunity. జై హింద్, జై భారత్.
బ్యాగ్లో పెట్టు. Right sir.